K బ్యాచ్ మొత్తం గ్రూప్ గేమ్ ఆడారు అని చెప్పి ఒకటి బయట స్ప్రెడ్ అవుతుంది, బయట జనాలందరికీ అలా ఒకటి క్రియేట్ చేశారు. దానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఇంట్లో మాట్లాడేది ఏ భాష?
తెలుగు.
తమిళ్.
ఎక్కడ?
Mother tongue.
Mother tongue Tamil. అవును, దీని గురించి యాక్చువల్ డిస్కషన్ కూడా వచ్చింది.
సో నేను తమిళ్, నేను ఏ రకంగా K బ్యాచ్ అవుతా? అది నా ఫస్ట్ క్వశ్చన్. ఎవరెవరు నన్ను కూడా K బ్యాచ్ K బ్యాచ్ అని పెట్టారో, ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాంటిది లేదు.
ఓకే.
మీ ఎవరు స్టార్ట్ చేశారో వాళ్ళు దేనికి స్టార్ట్ చేశారు, ఎవరిని సపోర్ట్ చేయడానికి స్టార్ట్ చేశారు అని ఎవరికి తెలుసో వాళ్ళకి తెలుసు. కానీ ఆ K బ్యాచ్ పక్కన పెడితే నేను ఎందుకు దానిలో వస్తున్నా?
అంటే మీరు కానీ మీరు అందరూ లైక్ ఎలా అంటే ఒక గ్రూప్ లో కూర్చొని ఈరోజు జీని నామినేట్ చేయాలి, ఏని నామినేట్ చేయాలి, నామినేట్ చేయాలి అని మాట్లాడుకున్నారంట కదా.
నేను తమిళ అమ్మాయి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎప్పుడు జరిగింది?
ఏది?
మేమందరూ క్లాన్స్ లో ఉన్నప్పుడు క్లాన్స్ లో మనల్ని కాపాడుకోవాలరా.
గ్రూప్ అదే క్లాన్ అంటే
క్లాన్స్, మేము ఈ గేమే క్లాన్ లో ఆడాలి. మా క్లాన్ లో నంబర్ తక్కువ అయిపోతే నెక్స్ట్ వీక్ గ్రూప్ గేమ్ లో పవర్ ఉండదు. ఎందుకంటే గ్రూప్ మొత్తం ఎదుటి వాళ్ళు, మా దాంట్లో నుంచి ఎయిట్ ఎయిట్ ఉన్నాం వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పుడు. సీత మణికంఠ ఇద్దరు వెళ్ళిపోయారు, మా దాంట్లో సిక్స్ ఉన్నారు, వాళ్ళ దాంట్లో ఎయిట్ ఉన్నారు. మళ్ళీ ఒకరు మన వాళ్ళే మా మీదే వేసుకుంటే మేము వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. వాళ్ళు ఎయిట్ ఉంటారు, మేము ఫైవ్ ఉంటాం. గ్రూప్ గేమ్ ఆడాలంటే వాళ్ళకి పవర్ ఉంది, మాకేం లేదు. సో బిగ్ బాస్ చెప్పింది క్లాన్ గేమే, bigg boss eight అనేది క్లాన్ గేమే. సో మేమేమనుకున్నాం, మా అక్కడ నబీల్ కూడా ఉన్నాడు, it is easy. కానీ అక్కడ మాట్లాడుకున్న దాంట్లో నబీల్ ఉన్నాడు, నబీల్ని కూడా K బ్యాచ్ లో పెడుతున్నారా?
లేదు.
ఆ భాషది ఎందుకు వస్తుందో నాకైతే చాలా ఇరిటేట్ అవుతుంది. ఎందుకంటే అందరూ తెలుగు బిగ్ బాస్కి వచ్చాం.
బట్ ఈ సీజన్ మొత్తం ఇదే నేమ్ నడిచింది మొత్తం లాస్ట్ వరకు.
అలా చూస్తే మీరు ఇండస్ట్రీ వాళ్ళని బ్లేమ్ చేయండి. ఇప్పుడు అక్క అక్కడి నుంచి కర్ణాటక నుంచి ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వాళ్లే కదా కన్నడ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పని ఇప్పిస్తున్నారు, ఇక్కడ పని చేస్తున్నారు. ఇక్కడ పని చేసి తెలుగు ఆడియన్స్ కి నచ్చితేనే కదా వీళ్ళు పాపులర్ అయ్యారు. ఆ నచ్చితేనే కదా బిగ్ బాస్ వాళ్ళు కూడా అప్రోచ్ అయ్యి వీళ్ళు బాగున్నారు అని పెట్టారు.
మీ షో కేబీకేజీ తర్వాత మీకు మీ టాస్క్ లో అక్కడ బాగా ఆడి మీ పెర్ఫార్మెన్స్ నచ్చి మీకు మంచి ఆఫర్ వచ్చింది అంటున్నారు, అది రైటేనా? నిజమేనా అది?
తెలీదు.
కేబీకేజీలో మీ పెర్ఫార్మెన్స్ చాలా బాగుందంట, టాస్క్లు బాగా ఆడేవాళ్ళంట, మంచిగా ఫుల్ యాక్టివ్, చాలా బాగా ఆడుతున్నావు టాస్క్లు అని అన్నారు.
టాస్క్స్ అంటే చాలా ఇష్టం
కదా. అక్కడ కూడా బాగా ఆడే ఫస్ట్ ప్రతిదీ వెళ్ళిన దాన్ని ప్రతి ఒక్కటి గెలిచేదాన్ని కదా.
ఆల్మోస్ట్.
దానివల్ల ఈ ఆఫర్ వచ్చింది అని చెప్పి విన్నా.
నాకు దేనికి పిలిచారో తెలియదు కానీ పిలిచారు అంతే.
అంతే.
సో ఇలా ఇప్పుడు అది మాట్లాడుకుంది మేమేదో షడ్యంత్ర చేసి కుట్రలాగా వాడినే చెయ్యి, ఈ రీజన్కే చెయ్యి, ఎవ్వరూ మాట్లాడుకోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాలో చేసుకోకండ్రా, మాలో చేసుకోకండి, ఎందుకంటే ఎదుటి వాళ్ళు మా మీదే చేస్తారు.
హ్మ్. ఓకే.
రాయల్ క్లాన్స్ వాళ్ళు ఓజీస్నే చేస్తారు, వాళ్ళలో చేసుకోరు.
హ్మ్. హ్మ్.
మేమెందుకు మాలోనే వేసుకుని పిచ్చి పిచ్చిగా ఆడుతున్నాం?
హ్మ్.
వాళ్ళు వాళ్ళ క్లాన్ గురించి ఆలోచిస్తున్నారు, మేము కూడా వాళ్ళ క్లాన్ గురించి ఆలోచించాలి.
కానీ కానీ నామినేషన్స్ అంటే అది కాదు కదా!
కానీ
ఎవరిలో తప్పు ఉంటే వాళ్ళని క్వెషన్ చేయడం నామినేషన్.
యా, వాళ్ళలో కూడా చాలా తప్పులు ఉన్నాయి.
హ్మ్.
కానీ ఈ సీజన్లో కొత్తగా క్లాన్స్ వచ్చాయి, లేకపోతే క్లాన్ అనే కాన్సెప్ట్ లేదు.
అవును. అవును.
సో ఓజీస్ ఎవరు ఉన్నారో వాళ్ళు స్టార్టింగ్ నుంచి క్లాన్ గేమ్ ఆడుతున్నారు కాబట్టి మాకు అది తెలుసు.
హ్మ్. హ్మ్.
మాకు టూ టూ వీక్స్ ఏదో మా క్లాన్ వాళ్ళని మేము నామినేట్ చెయ్యకూడదు అని బిగ్ బాస్ చెప్పారు.
హ్మ్.
అదేంటి బిగ్ బాస్ తప్ప అది?
హ్మ్.
సో క్లాన్స్ది ఒక ఇది ఉంటుంది, మీ క్లాన్ని మీరే ఎందుకు వీక్ చే మీ టీం క్రికెట్ ఆడుతున్నారు, ఒకడు ఆడ ఆడట్లేదు, ఆర్ లేకపోతే మీకు పర్సనల్ ప్రాబ్లం ఉంది, బెస్ట్ ప్లేయర్ని తీసేస్తారా మీరు?
హ్మ్. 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 లేదు. ఆ!
పెట్టుకుంటా టీమ్ గేమ్ అనేది టీమ్ గేమ్.
హ్మ్.
సో మా సీజన్లో కొత్తగా జరిగింది టీమ్ గేమ్ అనే కాన్సెప్ట్.
హ్మ్.
అది బయట కొత్తది కాబట్టి అందరికీ అర్థం కాలేదు.
హ్మ్. అవును.
మా టీంని మేము ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎంత గొడవ అయినా మాలో మేము మాట్లాడుకుని సార్ట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కానీ మా టీంని వీక్ చేయాలి, ఒకరిని తీసేయాలి అనుకుంటే మాకే ప్రాబ్లం, అది సర్వైవల్ ప్రాబ్లం.
హ్మ్. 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 అవును.
మళ్ళీ నెక్స్ట్ నామినేషన్ మా మీద పడుతుంది.
అవును. అలా.
సో అది అలా మాట్లాడు సో దా అలా మాట్లాడుకున్నప్పుడు నబీల్ కూడా ఉన్నాడు, సో వాడిని ఎందుకు పెట్టలేదు?
హ్మ్.
సో ఈజీగా ఈ గ్రూప్ అని చెప్పడం చాలా easy, but it is very wrong.
హ్మ్. హ్మ్. అవును.
మేము తెలుగు షోలు చేస్తున్నాం, తెలుగు బిగ్ బాస్కి వచ్చాం, అందరితో తెలుగులో మాట్లాడుతున్నాం, షో మొత్తం తెలుగులో చేస్తాం.
హ్మ్. అవును.
కన్నడ ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు పుట్టింది నీ తప్ప ఇంట్లో మాట్లాడడం.
అదే.
నన్ను కూడా కేలో వేశారు, బట్ నేను ఇంకో టీ, నేను నేను తమిళ్ నేను.
<chuckles> హ్మ్. హ్మ్.
సో ఏం చెప్తారు దాని గురించి?
అదే.
మీరు తప్పు తప్పుగా వేరే ఏదేదో బ్యాచ్ క్రియేట్ చేసుకుంటూ సంబంధం లేని బ్యాచ్లు, సం భాషకు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆ షోలో తెలుగు మాట్లాడుతున్నాం, అందరూ తెలుగు
ఓకే. అందుకే విన్నర్ అయ్యారంటారా?
జనాలు కదా ఓట్ చేసింది.
అదే.
మీకు అంత ఉంటే భాషది ఓట్ చేయకండి, నబీల్ని గౌతమ్ని టాప్కి తీసుకెళ్ళండి.
హ్మ్.
మీకు తెలుగుయే తెలుగుయే ఇంపార్టెంట్ అంటే అక్కడ క్యారెక్టర్ చూస్తారు, టాస్కులు చూస్తారు, మీరు ఎలా ఉన్నారు చూస్తారు.
హ్మ్. హ్మ్.
అదే కదా లాస్ట్లో మ్యాటర్ అయ్యేది.
అవును.
అది చూసి ఒక విన్నర్ వచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఎవరెవరు ఈ భాష గురించి చెప్పారో వాళ్ళకి పెద్ద ఆన్సరే దొరికింది. ఎందుకంటే తెలుగు ప్రేక్షకులే చూసి నిఖిల్కి ఓట్ చేశారు.
అవును. అవును.
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారు?
ఓకే.
తెలుగు వాళ్ళకే చెప్తారా మీరు?
లేదు. యాక్చువల్లీ ఇంకొకటుంది మీది. మీ గురించి చెప్తే ఆహ్, ఏదైనా కొన్ని సిట్యుయేషన్స్ హౌస్‌లో జరిగినప్పుడు, ఆ సిట్యుయేషన్స్‌లో మీ తప్పుని మీరు ఒప్పుకోరు. బట్ వీకెండ్‌లో వీడియోస్ ప్లే అయినప్పుడు సారీలు చెప్తారు. ఎందుకు అని అడిగి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఆ, అది మెయిన్గా గివ్ మీ మల్టిపుల్ ఎగ్జాంపుల్స్.
హ్మ్.
నేను ఒక ఎగ్జాంపుల్ నాకు తెలుసు.
హ్మ్.
ఆ, మేము టికెట్ టు ఫినాలే టాస్క్లో డిస్క్ గేమ్ జరిగింది.
ఆ!
నాకు సార్ నన్ను అడిగారు, నువ్వు ప్రతిదీ కరెక్ట్గా ఆడావు అనిపిస్తుందా అన్నారు.
హ్మ్. హ్మ్.
నేను నేను ఎంత ఆలోచించానో నేను కరెక్ట్గానే ఆడాను అనిపించింది, కరెక్ట్గానే ఆడాను సార్ అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడియో చూపించారు, నేను క్యాచ్ పట్టుకున్నది డిస్క్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా అడిగాను, సార్ అది సైడ్లో పట్టుకున్నా కదా సార్, బాస్కెట్ పక్కలో కూడా లేదు ఎందుకు అంటే, అప్పుడు బిగ్ బాస్ది ఒక రూల్ ఆయన చెప్పారు, డిస్క్ కింద పడితే తీసుకోవాలి అనేది.
హ్మ్. హ్మ్.
అది నాకు ఫ్లాష్ కూడా కాలేదు. ఆ రోజు సంచాలకులు కూడా చూశారు, కంటెస్టెంట్ కూడా చూశారు. నేను డిస్క్ పట్టుకున్నది గురించి వాళ్ళు గట్టిగా చెప్పి నవ్వుకున్నారు కూడా.
హ్మ్.
ఎవ్వరికి అది కింద పడితేనే పట్టుకోవాలి అనేది గుర్తులేదు.
హ్మ్.
సార్ చెప్తే కానీ నాకు గుర్తు రాలేదు.
ఓకే.
ఓకే సార్ కరెక్ట్, అది పట్టుకోకూడదు, కింద నుంచి తీసుకోవాలి, I'm sorry అది నాకు గుర్తు రాలేదు.
ఓకే. ఓకే.
అండ్ అది వేరే ఎక్కడ నేను ఒప్పుకోకుండా
అంటే ఇ- ఇవే కంటెస్టెంట్స్ సిచ్యువేషన్స్
ఒప్పుకోకుండా నేను అక్కడ వచ్చి చేయడం ఏది ఇది నాకు తెలుసు.
ఆ! అంతే. ఆ! అంతే.
వేరే ఇక్కడ
బట్ అంటే వేరేదేమో నాకు అంత ఐడియా లేదు నాకు ప్రెసెంట్.
ఇప్పుడు నేను ఇంకోటి చెప్తాను.
నార్మల్గా ప్రేరణ అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ రావడం వల్లనే ఏమో మేబీ.
హ్మ్.
ప్రేరణ అంటే లైక్ ఇలా లైక్ ఇప్పుడు గౌతమ్ సిచ్యువేషన్ ఉంది, గౌతమ్ సిచ్యువేషన్ ఉంది.
హ్మ్. వాడికి ఎక్కడ సారీ చెప్పాను నేను?
సారీ చెప్పలేదు, జస్ట్ చెప్తున్నా.
హ్మ్.
ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా జరుగుతున్నప్పుడు అక్కడ మనం ఫైట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
బట్ కొన్ని సిచ్యువేషన్స్లో ఇలా వీకెండ్స్లో వచ్చినప్పుడు నాగార్జున సార్ దగ్గర మనం సారీలు చెప్తూ ఉంటాం నార్మల్గా.
బట్ గౌతమ్ విషయంలో జరగలేదు.
హ్మ్.
నయని పావని నయని పావనిలో ఆ పుడింగ్ విషయం వచ్చింది.
నయని పావని ఏదో హ్మ్.
నాకు అది తప్పు అనిపించలేదు.
హ్మ్.
కానీ నాకు సార్ అంత పెద్ద ఆయన వచ్చేసి ఆయన అది తప్పమ్మా తప్పమ్మా అంటూ ఉంటే అక్కడి నుంచి ఆయనతో కూడా ఆర్గ్యూ చేసుకుని నించునే అంత ఇది లేదు.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఓకే, if
like అదే ఇలాంటి సిచ్యువేషన్స్లోనే అన్నారు లైక్.
యా బట్ అద్ ఇప్పుడు నాకు అక్కడ సిచ్యుయేషన్ ఏం జరిగింది, అక్కడ కూర్చుని నేను నాకు సార్ అంత టైం లేదు, నేను ఆయన టైం వేస్ట్ చేయాలని కూడా అనుకోవట్లేదు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
నేను జైల్లో ఉన్నాను, నయని బయట నుంచి ఏదో మాట్లాడుతూ ఉంది, మధ్యలో నేను మాట్లాడితే నీతో నేను మాట్లాడట్లేదు అంది.
హ్మ్.
I'm not talking to you, please don't interrupt అని చాలా రూడ్గా మాట్లాడింది. ఆమె నేను అడిగాను, నేను నీతో బాగా మాట్లాడాను కదా, నువ్వెందుకు అంత రూడ్గా మాట్లాడావు, why did you why did you talk to me like that?
హ్మ్.